మీనా బాలు దగ్గరికి వచ్చి టెన్షన్ మొత్తం పోయిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నాకెందుకు టెన్షన్, నాకేమీ టెన్షన్ లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా మాత్రం అదేంటి నేను కనపడిపోయేసరికి మీరు చాలా టెన్షన్ పడిపోయారంట, ఏడ్చారంట కూడా కదా, నాకు తెలిసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే అదేమీ లేదు, నీకు ఎవరో చెప్పారు కానీ ఊరికనే చెప్పి ఉండాలి, నేనేమీ టెన్షన్ పడలేదు, నేనేమీ బాధపడలేదు, ఏడవలేదు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే నాకు అర్థమవుతుందిలేండి, మీ మొహంలోనే తెలిసిపోతుంది మీరు ఎంత టెన్షన్ పడ్డారో, మీరు ఎంత బాధపడ్డారో, అయినా నా మీద మీకు ఎంతో ప్రేమ ఉందని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం పోలీస్ స్టేషన్లో ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నేను ఒకదాని కోసం వెళ్తే అక్కడ ఇంకొకటి జరిగింది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏం జరిగిందా, నేను పోలీస్ ఫిర్యాదు ఇవ్వడానికి వెళ్తే మీ తమ్ముడు కూడా అక్కడికి వచ్చి నా మీద కంప్లైంట్ ఇచ్చాడు, నేనేదో నిన్ను ఏదో చేసేసినట్లు, నిన్ను చంపేసినట్లు, నిన్నేదో తిట్టేసి ఇంట్లో నుండి పంపించేసినట్లు వాడు అక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా వాడిని చూస్తూ ఉంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా వాడికి ఎవరో నూరు పోసి ఇవన్నీ చేయించి అక్కడికి పంపించారు, లేదంటే వాడికి అక్కడ అంత బుర్ర ఉందని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును వాడికి ఎవరో కానీ నూరు పోసి బాగా పంపించారు ఆ పోలీస్ స్టేషన్కి, లేదంటే వాడు వచ్చి ఉండేవాడే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. వాడికి ఎవరండి నూరు పోస్తారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును ఖచ్చితంగా నేను చెప్పగలను, వాడు ఎవరో ఇన్ఫ్లుయెన్స్తోనే అక్కడికి వచ్చాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.